ఇప్పుడు మన వంటగది ఇల్లునే కదమ్మా, వంటగది ఆ వంటకొచ్చే నీళ్ళ ట్యాంక్ ఎక్కడ ఉంది? లోపల రెండు బల్లి ఉందా? బల్లి పోలేదా? బయటికి వెళ్ళిపోయారు. అందరు డ్రెస్సులు ఇచ్చిరా? నెలకోసారి తెస్తుర్రా? చూడు, ఈ వేపాకు వేస్తున్నారు కనుక పురుగులు ఏమొస్తారు? కొన్ని ఏరియాలో వైట్ పురుగులు వస్తాయి.
ఎప్పుడన్నా ఒకసారి వస్తాయి సార్, ఏదైనా ఒక బస్తాలు వస్తాయి, అన్నిట్లో రావు సార్.
మీరే చేస్తారు, మీరే చేయాలా?
ఎక్కువ శాతం మంచిగానే వస్తాయి. మేమే చేస్తాం.
మీరు చేసి వాడాలి. జ్వరం వచ్చిందా? జ్వరం వచ్చిందా? వామిటింగ్స్ అయినా ఎప్పటి నుంచి? నుంచా? ఏ ఊరు మీది? కాళేశ్వరం. మరి చూయించుకున్నావా? ఏమైనా గోలు వేసుకున్నావా? అమ్మ గోలే వేసిరా? ఎవరు? టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు మంథని ముత్తారంలో గల కస్తూర్బా స్కూల్ను సందర్శించడం జరిగింది. కస్తూర్బా స్కూల్లో ఇదివరకు ఇక్కడ పిల్లలు అస్వస్థకు గురై చాలా ఇబ్బంది పాలవడంతో దీన్నే మేము మొదటగా తీసుకోవడం ఇవాళ చూడడం జరిగింది. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరికినప్పుడు ఇంకా కొన్ని సమస్యలు ఉన్నట్టుగా ఒక అమ్మాయి ఇక్కడ అస్వస్థకు గురై ప్రస్తుతానికి ఉన్నది. ఉదయం నుంచి రెండు సార్లు వామిటింగ్స్ అయినాయి అని ఉపాధ్యాయురాలు వాళ్ళు చెప్పడం జరిగింది. అనేక పాఠశాలలలో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పరిపాలన గాలికి వదిలేసి ప్రతిపక్షాల మీద దాడులకే ప్రాముఖ్యతనివ్వడంతో ఈ రాష్ట్రాన్ని అసలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఇప్పటి వరకు ప్రజలకు ఒక విధానం అంటూ చెప్పకుండా చివరికి ఇక్కడ కస్తూర్బా స్కూల్లో మంతిని ముత్తారంలో రికమెండేషన్ ఉండేది సీట్ కావాలంటే. ఇవాళ పూర్తి స్ట్రెంత్ కూడా ఇవ ఇంటికి వెళ్ళిపోయిన పిల్లలు వస్తలేరు, భయపడతా ఉన్నారని ఉపాధ్యాయురాలు చెప్తా ఉన్నారు. అంటే గురుకుల పాఠశాలల మీద, కస్తూర్బా పాఠశాలల మీద నమ్మకం పూర్తిగా సన్న సన్నగిల్లినట్టుగా అర్థమవుతా ఉన్నది. ఆ రోజు మేము వీలైనంత మోడల్ స్కూళ్ళల్లో మేము వచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. మోడల్ స్కూళ్ళల్లో వంట గదులు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూళ్ళు దేవుడెరుగు, ఆ ఉన్న స్కూళ్ళను మొత్తానికే పొడగొట్టే ప్రమాదం కనబడతా ఉన్నది. కనీసం ఆ వంటగదులైన ఈ సంవత్సర కాలంలో కట్టిస్తే బాగుండేది. వంటగదులకు దిక్కులేనటువంటి వ్యవస్థ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు నడిపిస్తూ ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీదవాళ్ళు చదువుకునేటువంటి మోడల్ స్కూల్స్, కస్తూర్బా స్కూల్స్ను ముందుగా బలోపేతం చేయాలి. అక్కడ క్వాలిటీ ఫుడ్ను చూడాలి, మంచి వాతావరణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ ఈ స్కూళ్ళల్లో, కాలేజీలలో చదివే పిల్లలు మా వర్గాలకు సంబంధించిన పిల్లలు, అట్టడుగునున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ఎక్కువగా ఉంటారు కనుక దీని మీద దృష్టి కేంద్రీకరించాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ప్రతి స్కూల్లో సందర్శించడం కేటీఆర్ గారి పిలుపు మేరకు జరుగుతుందని, ఈ నియోజకవర్గంలో ఉన్న మోడల్ స్కూల్స్ అన్నీ కూడా తిరుగుతామని తెలియజేస్తా ఉన్నాం.